రాజ్యాంగాన్ని మారిస్తే ఏమవుతుందని అంటున్నారు. కాబట్టి మీ ద్వారా యువకులకు, విద్యార్థులకు, మరి ఉద్యోగస్తులకు, మేధావులకు, డాక్టర్లకు, లాయర్లకు, కార్మికులకు, కర్షకులకు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. మన భారతదేశానికి హిందువులకు మన భగవద్గీత ఎట్లనో, ముస్లింలకు ఖురాన్ ఎట్లనో, మరి క్రిస్టియన్లకు బైబిల్ ఎట్లనో, ఈ భారతదేశంలో ఉన్న నూట నలభై ప్రజలకు అది అందరికీ సంబంధించిన ఒక మన యొక్క రాజ్యాంగాన్ని మన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. కాబట్టి మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ప్రవేశపెట్టిన ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం రక్షించుకుంటేనే మనకు మనుగడ ఉంటుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ, మరి తెలంగాణ జిల్లా ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాం. అలాగే ఏదైతే మొన్న ఆరవ తారీఖు రోజు మరి తుక్కుగూడలో మరి కాంగ్రెస్ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. భారతదేశంలో జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ దాన్ని మరి జిల్లా మాల మహానాడు మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, మరి బడుగు బలహీన వర్గాలకు, ఓబీసీలకు ఏదైతే యాభై శాతం రిజర్వేషన్లు ఉందో దాన్ని సడలించి జనాభా ప్రతిపాదికన, జనాభా లెక్కల ప్రకారం, జనాభా గణాంకాల ప్రకారంగా మరి అవి చేస్తూ మరి మార్పు తీసుకొస్తామని కాంగ్రెస్ పార్టీ అంటుంది. కాబట్టి దాన్ని మేము హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీకి జిల్లా మాల మహానాడు మరి అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాము. ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి మాలలు కూడా తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగులుగా ఉన్న యువకులకు మరి లక్ష రూపాయల వరకు వారికి స్టైపెండ్ ఇస్తూ మరి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అందులో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే స్త్రీశక్తికి మరి నిరుపేదలైన స్త్రీశక్తికి కూడా మరి లక్ష రూపాయల వరకు వారికి ఉపాధి కల్పిస్తామని చెప్పడం జరిగింది.
అలాగే మరి వ్యవసాయదారులకు కూడా సంబంధించిన దాన్ని కూడా మేనిఫెస్టోలో ఐదు గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఇంకా ఇతర గ్యారెంటీలను కూడా ఇస్తున్నారు. కాబట్టి ఏదైతే గతంలో అరవై సంవత్సరాలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో బడుగు బలహీన వర్గాలకు మరి ఏదైతే సీలింగ్ చట్టం తీసుకొచ్చి భూములు ఇచ్చిందో, మరి ఏదైతే బ్యాంకులో మరి మనకు ఉపాధి కల్పించేందుకు మరి ఆధార్ కార్డు ప్రకారంగా తీసుకొచ్చారు. మరి ఆ రోజు గవర్నమెంట్లో ఉన్న ప్రతి సెక్టార్లలో మరి రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆర్థిక పరంగా అయినా ఎస్సీ బీసీలకు కార్పొరేషన్లు మైనార్టీల ద్వారా ఆర్థిక పరంగా వారికి అభివృద్ధి తీసుకొచ్చేందుకు జరిగింది. ఇందిరమ్మ ఇండ్లను మరి తెలంగాణలో మరి ఆనాడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కట్టియడం జరిగింది. కాబట్టికే ఈ అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని యువకులు, విద్యార్థులు, మేధావులు, డాక్టర్లు, లాయర్స్, ఉద్యోగస్తులు అందరూ కలిసికట్టుగా మన యొక్క రాజ్యాంగ పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడు కోసం ఖచ్చితంగా ఈసారి అందరూ ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా అందరికీ మాలమహానాడు కోరుతూ ఈ నిజామాబాద్ జిల్లాలో తెలంగాణలో మాలలమందరము మరి ముక్త కంఠంతో మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ను బలపరిచేందుకు ప్రతి ఇంటింటికి నిజామాబాద్ జిల్లాలో తిరిగి చెప్పేందుకు మాల జిల్లా మాలమహానాడు నిర్ణయించడం జరిగింది. అందులోనే భాగంగానే మరి పది సంవత్సరాల నుంచి మన తెలంగాణలో ఒక్క ఎంపీ కూడా మనకు మాలమ మాలవారు లేరు. ఈసారి మరి ఇద్దరి మాలలకు మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ కాబట్టికే అలాగే మన యొక్క మాల సోదరు మాదిగ సోదరులకు కూడా ఒక దగ్గర టికెట్ ఇచ్చింది. కాబట్టికే ముక్త కంఠంతో ఈ యొక్క అందరూ మాలలు తెలంగాణలో ప్రతి జాగల మరి మనము ముక్త కంఠంగా ప్రతి ఇంట్లో నుంచి మాలల ఓట్లన్నీ కాంగ్రెస్కు పడేటట్టు అందరూ సహకరించవలసిందిగా కోరుతూ, ఆశిస్తూ, ఆకాశిస్తూ మరి ఇప్పుడు ఈసారి మాత్రం ఖచ్చితంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రంలో రానట్టయితే రాజ్యాంగ పరిరక్షణకు, రాజ్యాంగానికి చీట్లు తూట్లు పడిచేందుకు బీజేపీ ప్రయత్నం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అందరూ ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, దళితుల ఐక్యత. Congress party, Congress party.